ఇవి ఓన్లీ బ్లౌజ్ పీసెసే కాదండి, మీరు కావాలంటే డ్రెస్ మెటీరియల్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. Like dress materials Pochampally designs మన దగ్గర కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఇప్పుడు ఇదే కలర్ మీకు కావాలన్నా two meters, three meters, four five ten meters కావాలన్నా మీకు ఒకటే పన్నాలో ఇస్తామండి. Blue colour with black colour border అండి. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుందండి శారీ. సో చూడండి ఎంత బాగుందో. వెయిట్ కూడా ఏమి ఉండదు, చాలా తక్కువ వెయిట్లో వస్తుంది శారీ. అండ్ ఇలాగా
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో weekend special Pochampally handloom cotton sarees అండి. పోచంపల్లి ప్రీమియం డిజైన్స్, ఇవన్నీ కూడా మగ్గాల మీద నేసిన చీరలు అండి. Pure handloom products. మీరు వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే డిజైన్స్ అన్నీ హ్యాండ్లూమ్సే. మీకు ఇవి వితౌట్ బ్లౌజెస్ వస్తున్నాయి, బట్ వీడియోలో మీకు బ్లౌజెస్ కూడా చూపిస్తున్నాను. ఎండింగ్లో మీకు బ్లౌజెస్ ఉంటాయి, అవి మీరు డ్రెస్ మెటీరియల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. అందుకే చెప్తున్నాను, శారీస్తో పాటు ఇంకా మీరు వీడియో చూస్తుంటే బ్లౌజెస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా పోచంపల్లి హ్యాండ్లూమ్ కలెక్షన్ అంతా ఈ వీకెండ్ స్పెషల్గా ఒకటే వీడియోలో చూపిపోతున్నాము. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీకెండ్ స్పెషల్గా ఈ సండే రోజు మీరు చూస్తున్న designs pure handloom Pochampally designs అండి. Pochampally handloom cotton sarees. So చాలా ప్రీమియం కలెక్షన్ అండి. సో చాలామంది పట్టు చీరలు తీసుకుంటూ ఉంటుంటారు, సో అకేషన్స్కి, ఫెస్టివల్స్కి తీసుకోవడానికి. బట్ ఈ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మీరు ఖచ్చితంగా తీసుకోండి. మీరు కాటన్ ప్రొడక్ట్స్ తీసుకునే వాళ్ళైతే మాత్రం ఎందుకు చెప్తున్నానంటే, సో ఇవి ఎంత ప్రీమియంగా ఉంటుంది, మీరు ఫెస్టివల్స్ అప్పుడు కూడా వీటిని యూజ్ చేయొచ్చు. లుక్ వైజ్ అంత మంచి లుక్ ఉంటుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ శారీకి టూ బార్డర్స్ మీకు ఆరెంజ్ కలర్, మిడిల్ అంతా కూడా బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఇవంతా మీకు హైట్ కూడా ఏదైతే హైట్ వస్తుందో forty seven to eight inches, మీరు సిక్స్ ఫీట్స్ పర్సన్ ఉన్న శారీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. Sari length five point five zero meters ఉంటుంది. అండ్ పైట్ చెంగ్ చూస్తే ఇందులో మీకు సో పైట్ చెంగ్ వన్ మీటర్ వరకు ఇలా వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇది మీకు. అండ్ వీటికి బ్లౌజెస్ ఉండదు, బట్ వీడియో మీకు ఎండింగ్లో చివరిలో మీకు బ్లౌజెస్ కూడా ఆప్షన్ చూపిస్తామండి. మీకు కావాలంటే బ్లౌజ్ తీసుకోవచ్చు, బ్లౌజ్కి ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. లేదు బ్లౌజ్ కాదు మాకు ఓన్లీ శారీ కావాలన్నా శారీ కూడా తీసుకోవచ్చు. Sari price two four double nine free shipping. And ఇందులో కూడా డిజైన్స్ చూపిస్తాను, కలర్స్ చూపిస్తానండి. సో ఈ కలర్ మీకు మిర్చి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ ఎంత గ్రే కలర్లో కాంబినేషన్ వచ్చింది. అండ్ మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నాను, శారీకి బ్లౌజ్ రాదండి. మీకు బ్లౌజ్ పీసెస్ కావాలంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి బ్లౌజెస్ మన దగ్గర ఉన్నాయి. వీడియోలో కూడా చూపించాను లాస్ట్లో. ఆ బ్లౌజ్ పీసెస్ కాంబినేషన్స్ మీరు వీటికి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఓన్లీ శారీ వరకు కూడా మీరు తీసుకోవచ్చు. ఆ బ్లౌజ్ పీసెస్ మీరు డ్రెస్ మెటీరియల్గా కూడా యూజ్ చేయొచ్చు.
అండ్ ఈ శారీ మీకు సో పైచింగ్ వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. So sky blue colour with black colour border అండి. సో కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుందండి శారీ. సో చూడండి ఎంత బాగుందో. వెయిట్ కూడా ఏమి ఉండదు, చాలా తక్కువ వెయిట్లో వస్తుంది శారీ. అండ్ ఇలాగా అదే చెప్తున్నాను, మీరు పట్టు చీరలు తీసుకుంటున్నట్టే కాటన్ చీరలు కూడా ఖచ్చితంగా ఫెస్టివల్స్కి యూజ్ చేయాలంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. ఫెస్టివల్స్కి యూజ్ చేయొచ్చు, అకేషన్స్కి, ఫెస్టివల్స్కి మంచి ప్రీమియం లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. శారీస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్ అండి. మీకు లెనిన్ కానీ సెమీ కాటన్ అని మెర్సిడైజ్ అని ఇట్లా ఏమీ ఉండదు. శారీ పర్ఫెక్ట్గా కాటన్ మాత్రమే ఉంటుంది మెటీరియల్ ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఈ శారీ మీకు వైలెట్ విత్ మిర్చి రెడ్ కలర్ బార్డర్స్ వచ్చాయి. కాంబినేషన్ చూడండి, పోచంపల్లి డిజైన్స్ అంటేనే కలర్స్ చాలా బాగుంటాయి. వీటిలో మీకు ప్రతి కలర్ కూడా న్యాచురల్గా కనిపిస్తుంది. వీటిలో యూజ్ చేసే కలర్స్ కూడా వ్యాట్ కలర్స్ యూజ్ చేస్తారు. చాలా మంచి క్వాలిటీ, డీటెయిలింగ్ కానీ కలర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. వ్యాట్ కలర్స్ అంటే నార్మల్గా ఏ శారీస్కి రావండి. సో పోచంపల్లి డిజైన్స్లో మీకు వ్యాట్ కలర్స్ యూజ్ చేస్తారు with blue black colour border. Sari అంతా కూడా చూడండి ఎంత బాగుందో, మీకు పట్టుకుంటుంటేనే అర్థమవుతుంది శారీ మంచి ప్రీమియం లుక్ అయితే ఉంటుంది. కాంబినేషన్ అంతా ఇలాగా. అండ్ ఓవరాల్ లుకింగ్ మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకొక క్లాసిక్ డిజైన్ అండి, మ్యాంగో ఎల్లో కలర్ చూడండి. మ్యాంగో ఎల్లో విత్ బ్లాక్ ఎంత బాగుందో చూడండి. హ్యాండ్లూమ్ శారీస్ మీకు ఈ ప్రైస్కి రావడం అది మన హ్యాండ్లూమ్ శారీస్లో మాత్రమే ఉంటుందండి. So free shipping all over India అది కూడా. అండ్ ఇలాగా మ్యాంగో ఎల్లో కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ మన భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అన్నీ మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేసుకోవచ్చు అండి. వెబ్సైట్లో ప్రజెంట్ మీకు లేటెస్ట్ డిజైన్స్ అప్డేట్ చేశామండి. రీసెంట్గా సో సెవెన్ హండ్రెడ్ రూపీస్కి టూ టాప్స్ తీసుకున్నారండి ఒక పర్సన్, నేమ్ ఏంటో మర్చిపోయాను. టూ టాప్స్ తీసుకున్నారు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి. సో తనకి సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ వస్తున్నాయి వెబ్సైట్లో. ఈ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ నుంచి నెక్స్ట్ ఆర్డర్కి సెవెంటీ రూపీస్ రెడ్యూస్ అవుతుంది తనకి. సో ఇలాగా మీరు వెబ్సైట్లో వెబ్సైట్లో ఆర్డర్ చేసే ప్రతి రూపాయి కూడా మీకు పాయింట్స్ వస్తాయి. ఈ పాయింట్స్ని యూస్ చేసి నెక్స్ట్ ఆర్డర్ చేసేటప్పుడు మీరు ప్రైస్ అనేది రెడ్యూస్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇంకో colour orange colour border with royal blue colour sari. So sari కూడా ఇది కూడా బాగుందండి. వీటిలో కొన్ని కలర్స్ ఏంటంటే వీడియో చూపించగానే కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ సో డార్క్ మెరూన్ అండి. మెరూన్లో డార్క్ షేడ్, బాగా డార్క్ షేడ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మీకు చూడండి హాఫ్ వైట్లో. అండ్ డిజైన్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఒకవేళ వీడియోలో మీకు ఇలా డిజైన్ అర్థం కాకపోతే ఫొటోస్ మీకు క్లియర్గా పంపిస్తాం. ప్రతి శారీ ఫోటో మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అది వెంటనే మీరు ఆర్డర్స్ అనేది చేయొచ్చండి.
అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. మీకు వీడియోలో పోచంపల్లి శారీస్, పోచంపల్లి బ్లౌజెస్ ఇవి మాత్రమే చూపిస్తున్నాను. మీకు బ్లౌజెస్ కావాలంటే పన్నా ఒకటే పన్నా మీకు డ్రెస్ మెటీరియల్ కూడా మేము ఇస్తాము. అది కాకుండా సెట్ వైజ్గా డ్రెస్ మెటీరియల్ కావాలన్నా మన దగ్గర ఆప్షన్ ఉందండి. మీకు ప్యూర్ పోచంపల్లి టాప్కి చున్నీ పాట్ అండ్ మీకు బాటమ్ వచ్చేది పోచంపల్లి డిజైన్స్లో వస్తుంది. అవి కూడా మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. అండ్ పైట్ చెంగులా వస్తుంది. ఇలాగా ప్రతి వీకెండ్ అండి, మీకు ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్ మంచి మంచి కలెక్షన్స్ చూపిస్తుంది. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి. బట్ వీకెండ్ వచ్చిందంటే మాత్రం మీరు కలెక్షన్స్ ఇప్పటివరకు చూడని కలెక్షన్స్ ఎప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తూ ఉంటారు. సో మిస్ కాకుండా ప్రతిరోజు కలెక్షన్స్ చెక్ చేయండి. ఇప్పుడే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. And dark sky blue colour అండి, విత్ డార్క్ ఎల్లో కలర్ వచ్చింది కాంబినేషన్ అంతా కూడా. సో మళ్ళీ మీకు కన్ఫర్మ్ చేస్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా మీకు two four double nine rupees పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో శారీ. భావన హ్యాండ్లూమ్స్ ఇప్పటివరకు పర్చేస్ చేస్తున్న వాళ్ళకి మాత్రం అర్థం అర్థమవుతుంది. మన దగ్గర six hundred, seven hundred, thousand rupees ఏ ప్రైస్లో తీసుకున్నా క్వాలిటీ మాత్రం the best quality వస్తుంది. సో అలాంటిది ఈ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ ఎంత మంచిగా ఉంటుందో చూడండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి శారీస్. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్. ఒకవేళ మీకు శారీస్ అనేవి సేల్స్ కావాలి, బల్క్లో కావాలన్నా మనం సప్లై చేస్తాం. మీకు బల్క్లో కావాలి, ఎక్కువ కావాలంటే హోల్సేల్ రేట్స్కి ఇస్తామండి. ఇంకా హోల్సేల్ రేట్స్ మీకు బెటర్ ప్రైస్ ఉంటుంది. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఈ sari black and half white కాంబినేషన్లో చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. అండ్ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది ఈ శారీస్కి మెయింటెనెన్స్ చేయాలా అని అడుగుతున్నారండి. మీరు ఈ శారీయే కాదండి, సో పోచంపల్లి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అనే కాదు, మంగళగిరి, హ్యా నారాయణపేట శారీస్ ఏ మోడల్ ఏ ప్రైస్లో తీసుకున్నా మీరు six seven thousand rupees cotton products తీసుకున్నా సరే ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలి. గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ రెగ్యులర్గా, ఎప్పుడూ కాదండి, అప్పుడప్పుడు గంజి పెడుతూ ఐరన్స్ చేస్తూ ఉంటే శారీ లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. మీకు ఈ శారీ కట్టుకుంటున్నప్పుడు నెక్స్ట్ టైం కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. సో మెయింటెనెన్స్ అయితే చేయండి, చాలా బాగుంటాయి శారీస్. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అండి, so pink colour with grey colour combination వచ్చింది శారీ. అండ్ వీడియోలో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి శారీ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే మీకు డిజైన్ క్లియర్గా అర్థం అవ్వాలి, కలర్స్ అంతా మీకు వీడియోలో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో మేము కన్ఫర్మ్ చేస్తామండి. మీరు ఒకసారి వాట్సాప్లో ఆర్డర్ చేసే ముందే క్లియర్గా డీటెయిల్ అన్నీ కన్ఫర్మ్ చేసుకొని ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేసి ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, ఈ శారీ చాలా బాగుందండి. సో క్రీమ్ కలర్ వచ్చి ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి ఏదైతే పార్సిల్ ఉంటుందో మీకు ప్రతి పార్సిల్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఆప్షన్ ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాం. బట్ ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటికి వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు.
అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. సో చూడండి ఎంత బాగుందో శారీ మాత్రం. సో చాలా బాగుంది. మీకు క్వాలిటీ అంతే ఉంటుంది, డిజైన్స్ అంతే ఉన్నాయి, కలర్ క్వాలిటీ అంతే ఉంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రొడక్ట్స్ అంటే సో ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయండి ఖచ్చితంగా ఇంత ప్రైస్ రేంజ్లో. అండ్ పైట్ చెంగిలాగా two four double nine free shipping all over India. And shipping కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. ప్రతి ఆర్డర్ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇంకొక కలర్, సో చాలా బాగుంది ఈ కలర్ కూడా. సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా. మీకు షేడ్స్ అనేవి చూడండి, హాఫ్ వైట్, బ్లూ, మిర్చి రెడ్, త్రీ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఈ పోచంపల్లి శారీస్ అన్నీ కూడా ఇవే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ అనేవి మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. ఇఫ్ మీకు shop address Google Maps link ఇలా కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, లింక్ కూడా షేర్ చేస్తాము. షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. గ్రూప్లో ప్రతిరోజు మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. రెగ్యులర్గా వచ్చే కలెక్షన్స్, కొత్త మోడల్స్ అన్నీ వాట్సాప్ గ్రూప్లో మీకు పంపిస్తూ ఉంటాం ప్రతిరోజు. మీకు ఏ రోజు అయితే శారీస్ నచ్చాయి, ఆ డ్రెస్సెస్ నచ్చాయి, ఆ బ్లౌజ్ పీసెస్ నచ్చాయని ఏ రోజు అనిపిస్తుందో వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. And black colour border, middle అంతా కూడా డార్క్ ఆరెంజ్ వచ్చింది కాంబినేషన్ అనేది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ మీరు ఫోటో అయితే క్లియర్గా అడగండి, ఆర్డర్ చేసే ముందు ఫోటో ఖచ్చితంగా అడగండి. మేము ఫోటో పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో చెక్ చేసి క్లియర్గా ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు యాష్ కలర్ కాంబినేషన్ మిడిల్ అంతా వస్తుంది. ఎల్లో రెడ్ ఈ టూ కలర్ కాంబినేషన్ శారీ చూడండి, ఇది కూడా బాగుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. Dark mustard with blue colour border and bottom border కొంచెం బిగ్గా ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది కలర్ అనేది. అండ్ బ్లూ కలర్ పళ్ళుతో ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి, శారీస్ అడి నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఈ పోచంపల్లి శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి ఇది. So ash colour, grey grey colour combination with green, green షేడ్లో, ప్యారెట్ గ్రీన్ షేడ్లో వచ్చింది శారీ కలర్. చూడండి ఎంత అఫీషియల్గా క్లాస్గా ఉంటుందో, చాలా బాగుంటాయండి పోచంపల్లి హ్యాండ్లూమ్ కాటన్స్ అంటేనే. అండ్ వీటి ప్రైజెస్ కూడా Free shipping. ఇప్పుడు మీకు blouse pieces and dress materials చూపిస్తాను. వరకు మీకు చూపించిన pure Pochampally handloom cotton sarees మీదకి సేమ్ అవే బ్లౌజెస్ చూపిస్తున్నామండి. హ్యాండ్లూమ్ పోచంపల్లి బ్లౌజెస్ ఇప్పుడు మీకు చూపిస్తుంది. సో వాటి మీదకి కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి ఇవి. ఇవి కూడా మగ్గాల మీద నేసినవి ఇవన్నీ కూడా. ఇటువంటి హ్యాండ్లూమ్ పోచంపల్లి శారీస్ మీదకి ఈ డిజైన్స్ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ బ్లౌజెస్ కావాలి శారీస్తో పాటు అనుకుంటే ఇవి మీరు బ్లౌజ్ కూడా శారీతో పాటు ఆర్డర్ చేయొచ్చు. లేదు మాకు శారీ ఒకటి కావాలనుకుంటే శారీ ఒకటి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. సో మీరు ఒకసారి డిజైన్స్ అయితే చూడండి, చాలా బాగుంటాయి. వన్ మీటర్ వస్తుంది మీకు బ్లౌజ్ లెంత్ వచ్చేసి వన్ మీటర్. సో మొత్తం కలర్స్ కూడా చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి two fifty rupees free shipping అండి. అండ్ ఓన్లీ బ్లౌజెసే కావాలి మాకు అనుకుంటే మినిమం టూ బ్లౌజెస్ మీరు తీసుకోవాలి. మినిమం ఈ మోడల్ మాత్రం మినిమం టూ తీసుకోవాలండి. లేదు శారీతో పాటు తీసుకుంటామంటే sari plus one blouse piece మీరు తీసుకోవచ్చు. అండ్ ఈ కాంబినేషన్ మీకు black with sky blue and half white three combinations Pochampally blouse ఇలా వస్తుంది. ఇవి ఓన్లీ బ్లౌజ్ పీసెసే కాదండి, మీరు కావాలంటే డ్రెస్ మెటీరియల్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. Like dress materials Pochampally designs మన దగ్గర కూడా ఉన్నాయి. మీకు కావాలంటే ఇప్పుడు ఇదే కలర్ మీకు కావాలన్నా two meters, three meters, four, five, ten meters కావాలన్నా మీకు ఒకటే పన్నాలో ఇస్తామండి. వీటిని మీరు డ్రెస్ మెటీరియల్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇలా వస్తుంది ఈ కలర్. అండ్ ఒకటే పన్నాకి ఇస్తామండి మీకు. ఇది వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అండి. ఇది ఒకవేళ మీకు టాప్ కావాలి, మూడు మీటర్లు ఒకటే పన్నా ఒకటే పీస్ కావాలన్నా త్రీ మీటర్స్ ఒకటే పన్నా మీకు వస్తుంది. సో డ్రెస్ మెటీరియల్గా కూడా ఈ పోచంపల్లి బ్లౌజ్ మీరు మెటీరియల్ అనేది యూజ్ చేసుకోవచ్చు. పింక్ కలర్ ఇలా ఉంటుంది. ఇలా ఈ వీకెండ్ స్పెషల్గా మీకు beautiful Pochampally handloom cotton sarees మీ మన హ్యాండ్లూమ్ శారీస్లో చూస్తున్నామండి. సో మిస్ కాకండి కలెక్షన్ అంతా. ఫస్ట్ శారీస్ ఎంత బాగున్నాయో బ్లౌజెస్ బ్లౌజ్ పీసెస్ కూడా చాలా మంచి లుకింగ్ ఉన్నాయండి. మీకు బ్లౌజ్ పీసెస్ ఫొటోస్ పంపిస్తామండి, మీరు ఫొటోస్లో చెక్ చేసుకోవచ్చు. లేదు మీరు శారీ ఆర్డర్ చేసినాక కాంబినేషన్ సెలెక్ట్ చేయండి, మాకు సెలెక్ట్ చేసి పంపించండి అన్న మేమే బ్లౌజ్ పీసెస్ మీకు ఒక కాంబినేషన్ సెలెక్ట్ చేసి ఫొటోస్ పంపిస్తాము. మీరు ఏ కాంబినేషన్ నచ్చితే అది మీరు తీసుకోవచ్చు. బ్లాక్ కలర్లో ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నామండి, మన వెబ్సైట్లో ప్రజెంట్ కలెక్షన్ చాలా బాగుందండి. Like handloom products, Gadwal, Kanchi cottons మీకు కావాలంటే so seven hundred below sarees, thousand below sarees, fifteen hundred below ఇలాగా కేటగిరీస్ కూడా ఉంటుంది. వెబ్సైట్కి వెళ్ళి మీరు ఆర్డర్స్ చేస్తే మీకు పాయింట్స్ కూడా వస్తాయి. ఈ పాయింట్స్ యూజ్ చేసి నెక్స్ట్ ఆర్డర్లో మీరు రెడీమ్ చేసుకుంటే మీకు చాలా రెడ్యూస్ అవుతుంది మనీ కూడా. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి మీరు చెక్ చేయొచ్చు. ఇలాంటి కాంబినేషన్స్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అండి, ఒకరోజు కాదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు చూపిస్తుంది. డే బై డే లేటెస్ట్ డిజైన్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఒకవేళ మీరు డైరెక్ట్గా షాప్కి రావాలి, షాప్కి వచ్చి తీసుకోవాలన్నా షాప్కి వచ్చి కూడా ఇవి ఇవి మీరు తీసుకోవచ్చు. షాప్లో డైరెక్ట్గా చెక్ చేసి మీకు ఏ కాంబినేషన్స్, కలర్స్, డిజైన్స్ నచ్చినా మీరు డైరెక్ట్గా షాప్లోనే తీసుకోవచ్చండి. అండ్ ఇందులోనే హాఫ్ వైట్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
సో మీరు పోచంపల్లి శారీస్ సో వీడియోలో చూపించాను కదా two thousand four two four double nine ఆ ప్రైస్కి ఈ బ్లౌజెస్ మంచి పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. మెటీరియల్ కూడా కాటనే. సో పర్ఫెక్ట్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్. మీరు బ్లౌజ్ కానించి శారీ వరకు మొత్తం హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అవుతుంది. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా మీకు బోర్డర్లెస్ శారీస్ చూపించాము. అండ్ ప్రజెంట్ వెబ్సైట్లో tops, cotton tops, only tops వరకు కూడా మీకు అప్డేట్ చేశామండి. సో కాటన్ టాప్స్ కూడా నియర్లీ త్రీ ఫిఫ్టీ ప్రైస్లోనే వస్తుంది. ఒకసారి వెబ్సైట్లో కాటన్ టాప్స్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇంకొక కలర్, సో కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది. మల్టీ కలర్స్ వచ్చాయి, మెరూన్, రెడ్, ఎల్లో ఇలా వచ్చింది. సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful colour, half white, red and royal blue. ఎంత బాగుందో చూడండి. ఇది మీకు బ్లౌజ్ పీస్, డ్రెస్ మెటీరియల్గా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో మిస్ కాకండి, డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. అండ్ ఇవి కావాలంటే మీకు డ్రెస్ మెటీరియల్గా కుట్టిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా సో మీరు చెక్ చేసుకోవచ్చండి. మీకు చూడండి, ఇది టాప్గా అవుతుంది మీకు. సో టాప్కి మీకు పైకి వచ్చే టాప్కి ఇది వస్తుంది. సో చాలా మంచి లుకింగ్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఈరోజు వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో పోచంపల్లి బ్లౌజెస్ మీకు చూపిస్తున్న last colour, so grey colour వచ్చింది with half white combination. So ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా వన్ మీటర్, లేదు మీకు మెటీరియల్గా కావాలన్నా two meters, three meters, up to ten meters వరకు మీకు ఒకటే పన్నా కూడా మనం ఇస్తాం. విత్ ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇవి మీకు హోల్సేల్గా కూడా సప్లై చేస్తాం. సో మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా కానీ హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తాము. సో ఇలాంటి కలెక్షన్స్ భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే మీరు చూడగలరు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Happy weekend to all.